అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ప్రజెంట్ నేను ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా పెద్దాపురంకి రావడం జరిగింది. ఇక్కడ మరొక అద్భుతమైన గార్డెన్ని మీకు పరిచయం చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు ఆ గార్డెన్ని తీర్చిదిద్దుతున్నటువంటి వ్యక్తి Venu Gopal Rao గారు. వారు ఈ గార్డెనింగ్లో మంచి నాలెడ్జ్ అలానే ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి. ఇప్పుడు మనం వారిని కలిసి వారి ద్వారా వారి గార్డెన్లో ఎటువంటి మొక్కలు పెంచుతున్నారు, ఏ విధంగా పెంచుతున్నారు అనే విషయాలు వారి మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే Venu Gopal Rao గారు.
నమస్తే బాబు.
ఒకసారి అంటే మీ గురించి అలానే మీ కుటుంబ నేపథ్యం గురించి తెలియజేయండి.
మన రైతు సోదరులకి, రైతు మిత్రులకి, ప్రత్యేకించి టెర్రస్ గార్డెనర్స్కి అందరికీ నమస్కారం. నా పేరు వలిజేపల్లి Venu Gopal Rao. నా స్వస్థలం పెద్దాపురం, కాకినాడ జిల్లా. నేను డిగ్రీ దాకా ఇక్కడే చదువుకున్నాను. డిగ్రీ అయిపోయిన తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ రవిశంకర్ యూనివర్సిటీ అని రాయపూర్లో చేశాను. ఎంఎస్సి మ్యాథమెటిక్స్ చేశాను. తర్వాత బ్యాంకులో, ఆంధ్ర బ్యాంకులో చేరడం జరిగింది. అలా 33.5 34 సంవత్సరాలు ఆంధ్ర బ్యాంకులో చేసి 2010 డిసెంబర్లో రిటైర్ అయ్యాను. ఇప్పటికి మా పేరెంట్స్ కూడా ఉన్నారు. వారికి సేవ చేద్దామనే ఉద్దేశంతో ఉండిపోయాను. ఈవిడ నా వైఫ్ వరలక్ష్మి. ఈవిడ కూడా నాతోటి సహకరించి గార్డెన్ని డెవలప్ చేయడానికి సహకరిస్తుంటుంది.
ఈ గార్డెనింగ్ అనేది మీకు ఎప్పటి నుంచి హాబీ సార్?
నేను 2010 డిసెంబర్లో రిటైర్ అయిన తర్వాత 2011లోనే ప్రారంభించానండి. చిన్నది ఫస్ట్ చిన్న ఒక ఆనపాదు వేసి ప్రారంభించాను. లక్కీగా ఏంటంటే ఒక 40 కాయలు కాసేసింది. దాంతో నాకు కొంచెం ఎంకరేజ్మెంట్ వచ్చి చేద్దామనే ఉద్దేశంతో చిన్న చిన్నగా మొదలుపెట్టి చేశాను.
అంటే 14 ఇయర్స్ నుంచి మీరు ఈ గార్డెనింగ్లో ఉన్నారు.
ఉన్నానండి, చేస్తున్నాను.
ఓకే. అంటే అప్పట్లో మీకు అంటే ఈ గార్డెనింగ్ స్టార్ట్ చేయాలన్న ఆలోచన అంటే ఎందుకు కలిగింది?
నాకు కొంచెం లేజర్ టైం ఉందండి. నా పేరెంట్స్ డైలీ రొటీన్ ఉంటుంది వాళ్ళకి చేసిన చర్యలతోటి. మిగతా టైము నా కోర్స్ నేను పుస్తకాలు చదువుకోవడం అవన్నీ కార్యక్రమాలు ఉన్నాయి. అయినా కానీ ఇంకా లాట్ ఆఫ్ స్పేర్ టైం ఉండడం వల్ల ఏదో ఒక మనం యాక్టివిటీ చేద్దాం అని మొదలెట్టి, నాకేంటంటే ఏది చేసినా 100% ఇచ్చి చేయడం అలవాటుగా వల్ల నేను మొదలెట్టి కొద్ది కొద్దిగా మొదలెట్టి ఇలాగా చేయడం జరిగింది.
అంటే అప్పుడు స్టార్ట్ చేసినప్పుడు అంటే ఏ ప్లేస్లో స్టార్ట్ చేశారు? అంటే మీ ఇంటి టెర్రస్ పైన కానీ అలానే ఇంటి చుట్టూ ఆవరణలో కూడా మొక్కలన్నీ ఉన్నాయి. అంటే మీరు మొదలు పెట్టినప్పుడు ఎక్కడ స్టార్ట్ చేశారు?
అవును, నేను ఫస్ట్ మొదలుపెట్టినప్పుడు ఏంటంటే చిన్నగా ఉంది జాగా, మాకు ఒక 6 feet by 6 feet వెనకాల బ్యాక్ యార్డ్లో స్పేస్ ఉంది. అంచేత నేనేం చేశానంటే ఒక కార్ షెడ్ ఉంది మా దగ్గర. ఆ కార్ షెడ్ అంటే 12 feet by 18 feet అనమాట. దానికి మెట్లు కూడా లేవు. దాని పక్కన 2 కొబ్బరి చెట్లు కూడా ఉండేవి. దానికి మెట్లు లేకుండా మరి ఎట్లాగా అని చెప్పేసి నా పిట్ట కూడా ఉండేది. దాని పక్కన పిట్ట కూడా ఎక్కి అక్కడి నుంచి చిన్న స్టూల్ వేసుకుని అన్ని మీద షెడ్ ఎక్కి అంది మీద నేను ఆనపాదు కింద ఆనపాదు పెట్టి పైకి ఎక్కించి కాసేపటికి విపరీతమైన కాపు వచ్చింది. సో నెమ్మది నెమ్మదిగా అలాగే ఒక 6 నెలల ఏడాది 2 ఏళ్ళు పైన కాలక్షేపం చేశాను. 3 ఏళ్ళు అలా ఎక్కాను అలా పైకి. తర్వాత అక్కడ ఉన్న కొబ్బరి చెట్టు కొట్టించేసి అది మెట్లు పెట్టి నెమ్మదిగా ఆ గార్డెన్ డెవలప్ చేశాను అనమాట. దానికి పందికొక్కులు వచ్చి నాకు మొత్తం గార్డెన్ అంతా స్పాయిల్ చేసేసి ఒక 6 నెలలు నన్ను వదలలేదు అసలు అవి. ఇంకా ఇక్కడ మనకి లాభం లేదు, మనం మళ్ళీ డిస్కంటిన్యూ చేయడమా ఏంటా అనుకున్నాం. డిస్కంటిన్యూ ఎలా చేస్తాం, మనం ఒక హాబీ కింద పెట్టుకున్నాం కదా, మనం ఎందుకు నిరుత్సాహపడిపోవడం అని చెప్పేసి నేను సెకండ్ ఫ్లోర్కి టెర్రస్ షిఫ్ట్ అయ్యాను. ఫస్ట్ ట్రైల్ వేస్తాను అనమాట ఏదైనా సరే. గుమ్మడి పాలు పెట్టాను, కింద నుంచి పైకి ఎక్కించాను, అక్కడ గుమ్మడికాయలు కాసాయి. అక్కడి నుంచి నెమ్మదిగా డెవలప్ చేసుకుంటూ వచ్చి ఈ మాత్రం గార్డెన్ అయితే, అంటే నాకు పెద్ద స్పేస్ కాదు, మా హౌస్ అనేది 600 square feet total area. ఇప్పుడు నేను మనం నించున్నంత మొత్తం 600 చదరపు అడుగులు మాత్రమే ఇది. రమారమి నాకు ఒక 600 పార్ట్స్ ఉన్నాయి పైన, అన్నీ గ్రో బ్యాగ్స్లోనే ఉంటాయి, కుండీలు ఏవీ లేవు.
అంటే మీరు ఇంతకుముందు మాటల్లో అన్నారు, అంటే టెర్రస్ పైన ప్రధానంగా గ్రో బ్యాగ్స్ని ఉపయోగించామన్నారు. అంటే ఆ గ్రో బ్యాగ్స్ని ఎంచుకోవడానికి గల ప్రధాన కారణం ఏంటి?
నాకు యాక్చువల్గా ముందు సిమెంట్ కుండీలతోటి ప్రారంభించానండి. కడియం వెళ్ళి నేను కుండీలు కొనుక్కుని ప్రారంభించాను, కింద పెట్టాను కుండీలు. తర్వాత నా కింద నీడ అయిపోవడంతో పైకి మార్చాను అని చెప్పాను కదా, ఆ పైకి కూడా కొన్ని మార్చి చూశాను. తర్వాత బరువు అయిపోతున్నాయి ఇవి, మూమెంట్ కష్టం, మొబిలిటీ కష్టంగా ఉందనే ఉద్దేశంతో ఏం చేశానంటే ఒక కడియం వెళ్ళి ఒక బ్లాక్ కవర్స్ దొరుకుతాయండి అక్కడ. ఇప్పుడు ఇదివరకు కూడా కేజీ 150 రూపీస్, ఇప్పుడు కూడా కేజీ 150 రూపీసే. ఆ బ్లాక్ కవర్స్ తెచ్చి అందులో మొదలుపెట్టాను, బాగా వచ్చాయి, అవి ఏమీ స్పాయిల్ అవ్వట్లేదు. తర్వాత తర్వాత నాకు కూడా ఒక నేను సొంతంగా తయారు చేసుకుని ఏదైనా చేస్తే నాకు కొంచెం సాటిస్ఫాక్షన్ వస్తుందనే ఉద్దేశంతో గ్రో బ్యాగ్స్ నేను తర్వాత మా తయారు చేసుకుని దాంట్లో పెంచుకుంటే ఎలాగా ఉంటుంది, అంబియన్స్ కూడా పెరుగుతుంది అనే ఉద్దేశంతో ఒక టార్పాలిన్ క్లాత్, సిల్పాలిన్ క్లాత్ అని కొనుక్కుని ఒక గ్రో బ్యాగ్స్ తయారు చేసుకున్నాను. దానికి మనం చేసుకుంటే కాస్ట్ బాగా ఎగనమవుతుంది. 200 రూపీస్ ఉండి కవర్ నాకు 40 రూపీస్ పడుతుంది. దానికి కూడా చాలా యాంబియన్స్ వచ్చింది.
అది కంఫర్టబుల్గా కూడా ఉన్నాయి, తేలిగ్గా ఉన్నాయి. అండ్ ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో చేశాను. అది బాగా సక్సెస్ఫుల్ అయింది. మొక్కలు కూడా బాగా పెరుగుతున్నాయి, హెల్దీగా ఉన్నాయి.
అంటే మీరు గ్రో బ్యాగ్స్ అనగానే అన్నీ అంటే రెడీమేడ్గా నర్సరీస్లోనో లేదంటే ఆన్లైన్లోనో కొన్నారేమో అనుకున్నాను, కానీ అవి మీరు ఓన్గా ప్రిపేర్ చేసుకున్నాయని చెప్తున్నారు.
ఓకే, ఓన్గానే చేసుకున్నానండి. దాని డిజైన్ కూడా అంటే ఒక ఏంటంటే ఒక వీక్నెస్, మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ కాబట్టి అన్ని క్యాలిక్యులేషన్ ప్రకారం చేసుకోవాలనిపిస్తుంది నాకు. ఆ కొలతలన్నీ తీసుకుని కరెక్ట్గా తయారు చేసి నాకు ఏ హైట్ కావాలంటే ఆ హైట్ చేసుకున్నప్పటికీ బాగా వచ్చాయి, వెరీ సక్సెస్ఫుల్. చాలామంది అడిగారు నన్ను గ్రో బ్యాగ్స్ కోసం అని. నేను చెప్పాను it's very tough task, మీరు అలాంటివి చేసుకోకండి, మార్కెట్లో దొరికింది కొనుక్కోండి. నాకు అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్, నాకు పర్సనల్ ఇంట్రెస్ట్, టైం ఉంది, నాకు ఇంట్రెస్ట్ ఉంది, నాకు ప్యాషన్ వల్ల అని నేను చేసుకున్నాను తప్ప, but I'm very much satisfied with the covers.
Okay, అంటే మీరు ఓన్గా చేసుకునే కాబట్టి కొద్దిగా అంటే రెడీమేడ్ వాటికంటే కొద్దిగా లైఫ్ ఎక్కువ ఉండే అవకాశం ఉంది.
లైఫ్ ఇది రమారమి జాగ్రత్తగా చేసుకుంటే ఇంక మన లైఫ్ చూసేస్తుందండి అది. ఈవెన్ నేను కడియంలో కొన్న కవర్స్ కూడా నాకు 10 years back కొన్న కవర్స్ ఇవన్నీ మళ్ళీ మళ్ళీ కొనుక్కోకలేదండి. ఇప్పుడు అలా వదిలేసేసి తడిగా వదిలేసేసి కవర్లు వదిలేకుండా మనం మట్టి ఎప్పుడైనా ఉంటే తీసేసుకుని బస్తాల్లో కట్టుకుని పెట్టుకుంటే కవర్స్ బాగా తడిసిపోయి మొద్దయిపోయి లేకపోతే ఇలా అయిపోకుండా ఉంటే మనకి ఫ్రీ జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటే మనకి 10 years పైన వచ్చేస్తాయండి కవర్స్.
ఓకే ఓకే సార్. అంటే మెయిన్గా అంటే ఈ టెర్రస్ పైన అయితే గ్రో బ్యాగ్స్ ప్రధానంగా ఉన్నాయి. ఇంకా అంటే కొన్ని ఇప్పుడు హ్యాంగింగ్ పాట్స్ ఉన్నాయి, అవి కూడా ఉపయోగించినట్టున్నారు.
హ్యాంగింగ్ పార్ట్స్ నేను ఈ ప్లేస్ ఏమైపోయిందంటే మొత్తం ఈ గ్రో బ్యాగ్స్ ఈ పార్ట్స్ పెట్టేపటికి ప్లేస్ అంతా ఫుల్ అయిపోయింది నాకు, ఇంకెక్కడ స్పేస్ లేదు నాకు. సో నాకు ఒక ఫ్లవర్స్ కూడా పెంచుకుందాం, సీజనల్ ఫ్లవర్స్ అని ఐడియా వచ్చి చూసేపటికి ఏంటంటే అప్పుడు ఈ హ్యాంగింగ్ పార్ట్స్ పెడదాం అనే ఉద్దేశంతో మళ్ళీ టెర్రస్ మీద మళ్ళీ సెపరేట్గా పైప్స్ వేసి బజార్లో పైప్స్ కొనుక్కోవడం పెట్టేసుకోవడం, అవి పెద్ద కట్టక్కర్లేదు, సెల్ఫ్ వెయిట్ తోటి ఆగుతాయి. వాటి పెట్టుకి ఈ పార్ట్స్ అన్నీ పెట్టుకున్నాను. రమారమి ఒక 200 పార్ట్స్ హ్యాంగింగ్ పార్ట్స్ ఉంటాయి. అందులో లైట్ వెయిట్ కోసం అని మెటీరియల్ ఆయిల్ మిక్స్ కలుపుకొని ప్రపోర్షనేట్గా చామంతి మొక్కలు ఎక్స్క్లూజివ్గా పెంచుకుంటున్నాను.
Okay okay sir. మీ టెర్రస్ గార్డెన్లో అంటే ఎటువంటి మొక్కలు అనేవి పెంచుతున్నారు?
నాకు ఏంటంటే కూరగాయల మీదే ఇంట్రెస్ట్ ఎక్కువ. ఎందుకంటే మనం ఆరోగ్యంగా ఉండాలంటే మనం పెంచుకున్నవే మనం తినాలి, ఏం తింటామో అవే పెంచుకోవాలనే ఉద్దేశంతో నేను మా ఫ్యామిలీకి ఏమి ఇష్టం ఆ కూరగాయలే నేను పెంచుకుంటున్నాను. అవి తప్ప వేరే పెంచుకోను. తర్వాత కూరగాయలు, ఆకుకూరలు, తర్వాత ఏమో మనకి క్రీపర్స్, తీగజాతి మొక్కలు అన్నీ పెంచుతాను అన్నమాట.
ఓకే
అవి తినేవే పెంచుకుంటాను. ఫ్లవర్స్ ఇందాక చెప్పినట్టుగా ఫ్లవర్స్, సీజనల్ ఫ్లవర్స్ అని మెయింటైన్ చేస్తాను. తర్వాత నాకు ఈ పూజకు పనికొచ్చి మందార పువ్వులు, ఇతరత్ర పువ్వులు, మల్లె పువ్వులు అయితే నాకు చాలా బ్యాగ్స్ ఉన్నాయి, ఒక 15 బ్యాగ్స్ దాకా ఉంటాయి, బాగా పూస్తాయి. సీజన్లో నాకు 365 డేస్ పూసి పువ్వులు కూడా ఉన్నాయి.
ఏమున్నాయి పూల మొక్కలు అసలు ఏమున్నాయి?
ఆ పూల మొక్కల్లో నాకు మందార మొక్కలు ఉన్నాయి, కనకాంబరం మొక్కలు ఉన్నాయి, తర్వాత బంతి మొక్కలు ఉన్నాయి, మల్లి మొక్కలు ఉన్నాయి, తర్వాత చుక్క మల్లి ఉన్నాయి, తర్వాత సన్నజాజి ఉంది, ఇంకా చాలా రకాలు ఉన్నాయి. అన్ని పూజ హ్యాంగింగ్లో ఉన్నవన్నీ ఇప్పుడు నవంబర్ డిసెంబర్లో మనకి సీజనల్గా పూస్తాయి.
ఈ హ్యాంగింగ్స్లో ఉన్న ఫ్లవర్ ఇవన్నీ
ఇవన్నీ రమారమి ఒక 10-15 ఫ్యామిలీస్ కూడా సరిపడగా రోజు డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
చామంతులు.
ఈ ఫ్లవర్స్ కాకుండా, ఈ చామంతులు కాకుండా మిగతా వచ్చి ఫ్లవర్స్ కూడా ఆల్మోస్ట్ ఒక 5-6 రెగ్యులర్గా మాకు ఒక 2 అవర్స్ జాబ్ అదే డిస్ట్రిబ్యూట్ చేస్తుంటాం. అన్ని పువ్వులు పోస్తాయి మాకు.
ఓకే ఓకే. ఇక్కడ అంటే మనకి గార్డెనింగ్ చేసేటప్పుడు అంటే ఈ పూల మొక్కల యొక్క ప్రాధాన్యత ఏంటి, అంటే మన గార్డెనింగ్లో ఏ విధంగా అవి తోడ్పడుతున్నాయి?
పూల మొక్కలకి మెయిన్గా మనం ఏంటంటే మనకి అందరికీ తెలిసిన విషయం అది, మనకి మెయిన్గా పాలినేషన్ ఇంపార్టెంట్ అయింది. కూరగాయలకి ఏంటంటే మనకి బాగా కాయాలంటే మాత్రం పాలినేషన్ ఉండాలి. పాలినేషన్ లేకపోతే ఏ కూర కాయదండి. సో పాలినేషన్ ఉండాలంటే కంపల్సరీగా మనకి ఫ్లవర్ ప్లాంట్స్ ఉండాలి. ఫ్లవర్ ప్లాంట్స్ ఉంటేనే మనకి వాటికి ఆ కీటకాలు, మీ సీతాకోక చిలుకలనండి, కందిరీగలు అవనండి, తేనెటీగలు అవనండి, ఇవన్నీ మన గార్డెన్లో తిరిగి మనకి పాలినేషన్ అయితే మనకి మంచి కూరగాయల దిగుబడి వస్తుంది, మంచి క్వాలిటీ కూడా వస్తుందనే ఉద్దేశంతో ఎవరు కూరగాయలు పెట్టుకున్నా సరే ఫ్లవర్ గార్డెన్ మాత్రం కంపల్సరీగా పెంచుకోవాలండి. అది పెంచుకుంటేనే మన గార్డెన్ ఆరోగ్యంగా ఉంటుంది.
ఓకే. అలానే ఆకుకూరలో ఏమున్నాయి?
ఆకుకూరల్లో నేను అన్ని రకాలు ఉంటాయండి. తోటకూర, ఎర్ర తోటకూర, ఆకుపచ్చది, తర్వాత మెంతికూర, చుక్కకూర, గోంగూర, ఇంకా పాలకూర, ఇవన్నీ పెంచుతాను. బాగా కూడా అవి కూడా నేను చిన్న 50 రూపాయలు 50 రూపీస్ టబ్స్లో పెంచుతాను. ఆ హైట్ కూడా సరిపోతుంది వాటికి. అలాగే దానికి కంటిన్యూటీ ఉండేటట్టుగా ఒక 15-10 రోజులు గ్యాప్లో వేసుకుంటూ ఉంటే మనకి బ్రేక్ రాకుండా పనిచేస్తుంది. ఒకటి ఆకుకూరలో ఇబ్బంది ఏంటంటే ఏమాత్రం వర్షం పడిందంటే సరే వర్షానికి ఆకుకూరలకి పడదు. ఇలా పడ వెంటనే పోతాయి. దానికి మర్చి మనం మళ్ళీ ఈ చిన్నది షేడ్ నెట్ లాంటిది వేసుకోవాలి ఉంటే. లేదు మనకి చెప్పి రాదు కనుక వాన, జనరల్గా 50% ఆకుకూరలు మనకి ఏంటంటే వర్షానికి పాడైపోతుంటాయి, మిగతా టైంలో బాగా వస్తాయి.
కాయగూర వెరైటీస్ ఏమున్నాయి మన?
కాయగూరల్లో మాకు ఈ వంకాయ, నల్ల వంగ అని చెప్పాను కదా, నల్ల వంగ, తెల్ల వంగ, బీర, కాకర, ఆనప, చిక్కుడు, మొక్క చిక్కుడు, తర్వాత మీకు ఇంకా కాలీఫ్లవరు, క్యాబేజీ, ముల్లంగి, బీట్రూటు, క్యారెట్, ఉల్లిపాయలు, ఉల్లికోళ్ళు, తర్వాత మనకి ముల్లంగి అంటే radish, white radish, red radish, నూలుకోలు, టర్నిప్పు ఇవన్నీ పండిస్తాను నేను.
వంగ. అంటే దుంప జాతి కూరగాయలు కూడా
ఒక్క సీజన్లో అయితే ఒక్కొక్కసారి 2 బకెట్లు కూరగాయలు కూడా కాస్తుంటాయి. అన్ని వెరైటీలు ఆల్మోస్ట్ కవర్ చేశాను. గుమ్మడికాయలు అయితే కొంచెం కింద చిన్న స్పేస్ ఉంటే అందులో వేశాను. అది ఊడిది గుమ్మడి, తీగ గుమ్మడి అన్నీ చాలా బాగా వస్తాయండి.
తీగ జాతి కూరగాయల్లో ఉన్న సమస్యలు ఏంటి వాటికి?
తీగ జాతిలో మనకి ఈ ఫంగస్ ఎక్కువ వస్తూ ఉంటుందండి. వాటికి కొంచెం వాటర్ కూడా మనం జాగ్రత్తగా చూసి పోసుకోవాలి, ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా వేసుకోవాలి. ఎరువులన్నీ మొత్తం ముందే వేసేయాలండి. ఎప్పుడు తర్వాత పిల్లాడు పెద్ద అయిన తర్వాత మనం బలమైన ఆహారం ఇద్దామంటే కుదరదు.
ఓకే.
చిన్నప్పటి నుంచే మనకి ఎలా అయితే పిల్లలకి ఆహారం ఇస్తామో పౌష్టికాహారం, మొక్కలకు కూడా అలా పౌష్టికాహారం మొక్క విత్తనం వేసినప్పటి నుంచే మనం పౌష్టికాహారం ఇస్తే బాగా వేరు వ్యవస్థ ఎదిగి మొక్క బాగుండి దానికి పురుగు నుంచి రక్షణ కలుగుతుంది, తెగుళ్ళు రావు. లేకపోతే ఏంటంటే ఆకుకూర తీగజాతిలో ఈ ఫంగస్ వ్యాధులు, తర్వాత ఏమో పెస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. వర్షానికి కొన్ని ఏమో మొక్కలు పాడవుతుంటాయి, మిగతాటప్పుడు బాగానే వస్తాయి.
కాయగూరల్లో నాకు అంటే ఇక్కడ నుంచి చూస్తే ఆ గ్రీన్ బెండ కనిపిస్తుంది, రెడ్ బెండ కనిపిస్తుంది.
అవునండి.
ఆ రెండింటికి అంటే ఎట్లా ఉంది అంటే టేస్ట్ పరంగా ఏవి మీకు బెటర్
టేస్ట్ పరంగా మనకి ఏదైనా సరేనండి, ఎప్పుడైతే మనకి న్యాచురల్గా మనకి పురాతనం నుంచి మన పెద్దలు పండించి కూరగాయలు ఎప్పుడూ టేస్ట్గా ఉంటుందండి. ఇదేంటంటే ఇప్పుడు మనకి ఈ కలర్స్ అన్ని మల్టీ కలర్స్ వచ్చి ఈస్ట్ మన కలర్ ఆ కలర్, తర్వాత డిజిటల్ వచ్చేసి మనకి కలర్స్ మనం లైక్ చేస్తున్నాం స్టార్ బెండ్ అని.
స్టార్ బెండ అని,
బట్ టేస్ట్ నా ఉద్దేశంలో టేస్ట్ is concerned మనకి ఒరిజినల్గా ఉన్న
గ్రీన్ బెండ.
వెరైటీ మాత్రం మంచి టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగా వస్తుంది, మంచి టెక్స్చర్ వస్తుంది, అని రుచిగా ఉంటాయి బాగా. ఈ కాలంలో వాళ్ళు ఏంటంటే ఎర్రబెండ తింటే అవి మంచి టేస్ట్గా ఉన్నాయి అంటారు, ఉంటాయి. బట్ ఏంటంటే పాతకాలంలో టేస్ట్ చేసిన వాళ్ళకి దీనికి కొంచెం నాకు తేడా అనిపించింది. అంచేత నేను ఆల్మోస్ట్ ఈ ఏడాదే ఫస్ట్ నేను రెడ్ బ్యాండ్ వేశాను. అయితే మామూలుగా ఎప్పుడుగా గ్రీన్ బ్యాండ్ వేశాను. అది వేసుకునేటప్పుడు కూడా నాకు మొక్కలు కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. 1-2 మొక్కలు వేసుకున్నాను ఏవో కాసేస్తుంది అని అనుకుంటే అది ఒకసారి కాయకపోతే మనకి ఇబ్బంది అవుతుంది. కనీసం ఒక 10, 15, ఒక 20 మొక్కలు బెండ మొక్కలు, ఒక 20 మొక్కలు వంగ మొక్కలు అలా వేసుకుంటే, ఎందుకంటే గ్రో బ్యాగ్స్ కదండి, వేసుకుంటే మనకి సరిపోతాయి, పక్క వాళ్ళకి మిగిలితే పంచుకుంటే ఆనందం ఉంటుంది అందులో.
అలానే మిర్చి అంటే నాకు డిఫరెంట్ వెరైటీ కనిపిస్తుంది, అది ఏంటి సార్?
మిర్చి మొక్కలు పెంచడం అన్నది చాలా చాలా టఫ్ టాస్క్ అండి. ఎందుకంటే మిరపకాయ వచ్చిన తెగుళ్ళు ప్రపంచంలో ఏ మొక్కకి రాదండి. అందుకోసం రైతులు కూడా మీరు చూస్తుంటారు పేపర్లో చాలా కష్టపడుతుంటారు, పెట్టుబడి ఎక్కువ అని ఎక్కువ. అందుకోసం మిరప మొక్కలు ఎవరికైనా సరే ఎంత జాగ్రత్తగా పెంచుకున్నా సరే వాటికి ఆకు ముడత తెగులు, పై ముడత, కింద ముడత, ఇవన్నీ మెయిన్ ఆ రెండు వైరస్ తెగుళ్ళు వస్తాయి. వాటికి రాకుండా మనం జాగ్రత్తగా ముందే మేనేజ్ చేసుకుని ఎరువులు అవి ఇచ్చి పెస్ట్ కంట్రోల్ మాత్రం చాలా జాగ్రత్తగా, పిల్లల్ని కన్నా ఎక్కువ పెంచుకుంటే కానీ మిరప మాత్రం కాయదు.
ఏ వెరైటీ ఉంది అంటే డిఫరెంట్గా కనిపిస్తుంది ఇక్కడ?
డిఫరెంట్ వెరైటీస్ అండి. అంటే అన్నీ నేనేం చేస్తానంటే బజార్కి వెళ్ళినప్పుడు అక్కడ ఏవో వెరైటీస్ చూస్తాను, ఒక్కొక్క మిరపకాయ తెచ్చుకుంటాను. ఎవడం కొట్టులోకి వెళ్ళినప్పుడు మిరపకాయలు కొనుక్కుంటాం కదా, ఈ మిరపకాయ ఆ మిరపకాయ అన్ని తలో వెరైటీ తెచ్చి ఆ మిరపకాయ తెచ్చి ఆ సీడ్స్ తీసి అవే కొంచెం ట్రీట్మెంట్ చేసి అవే వేసేస్తాను. ప్రత్యేకించి విత్తనాలు నేను కొన్నా బజార్లో ఫ్రెష్ క్రాప్ వస్తుంది, సో ఫ్రెష్గా ఉంటాయి విత్తనాలు.
ఆహా.
ఈ విత్తనాలు కూడా మనకి ఒకవేళ స్టోరేజ్ చేసేయడం అనుకోండి, అందులో కోల్డ్ స్టోరేజ్ అయినా కానీ మనకి బాగా వస్తాయి.
అదే ఎండుమిరపకాయలు తీసుకొచ్చేసి వాటిని
ఎండు మిరపకాయలు వచ్చుకొచ్చి మనకి బ్యాడిగి చిల్లీస్, లేకపోతే మామూలు బ్రాడ్ చిల్లీస్, లాంగ్ చిల్లీస్, అన్ని వెరైటీ, బ్లాక్ చిల్లీస్ కాదు గుండ్రంకాయలు, ఏదో అన్ని రకాలు ఆల్మోస్ట్.
అప్పుడు అక్కడ ఉన్న ఈ బ్లాక్ చిల్లీ అంటే ఎలా ఉంది అంటే అది మీకు?
అది బాగా కారం ఎక్కువ అండి, కొంచెం బాగా విపరీతమైన కారం.
ఆహా.
మేము ఎక్కువ కారం తినం కానీ కోతకారం కరెక్ట్, చాలా కారంగా ఉంటాయి.
కాయ పిట్ట కొంచెం కోతగానం అనే టైప్లో. <laughs> ఆహా.
మనకి ఏంటంటే ఎక్కువ బ్యాడీ చిల్లీస్, బ్రాడ్ చిల్లీస్, ఊరగాయ మిరపకాయ అంటారు బజార్లో మనకి ఇప్పుడు దొరుకుతాయి, ఇప్పుడు మార్చి ఏప్రిల్లో దొరుకుతాయి. అప్పుడు కొనుక్కుని మనం సీడ్స్ తీసుకుని స్టోర్ చేసుకుని చేసుకుంటే ఎక్కువ మనకి అవే ఉపయోగపడతాయండి. ఎందుకంటే ఇవి ఆరోగ్యరీత్యా కూడా మిగతావన్నీ ఫ్యాన్సీగా పెంచుకోవడం కానీ, అంచేత నా ఉద్దేశం ఏంటంటే మనం ఎక్కువ ఏమి తింటాం అవి పెంచుకోవడమే భావ్యం అని నేను భావిస్తుంటాను.
పైన అంటే ఈ టెర్రస్ పైన అంటే ఫ్రూట్ వెరైటీస్ ఏమున్నాయి?
ఫ్రూట్ వెరైటీస్ నాకు స్పేసు ఇందాక నేను చెప్పాను కదా 600 స్క్వేర్ ఫీట్ అని. నేను ఎక్కువ వెజిటబుల్స్ పెంచడం వల్ల ఫ్రూట్స్ అంత స్పేస్ లేదు నాకు. అంచేత నేను మల్బరీ ఫ్రూట్స్ ఒక 2 ప్లాంట్లు వేసాను. తర్వాత ఏమో ఈ జామున్ మొక్క ఒకటి వేసాను. తర్వాత నిమ్మ మొక్కలు కొన్ని వేశాను. నిమ్మ మొక్కలు కూడా నేను విత్తనం వేసి పెంచడం జరిగింది. ఒక ఫస్ట్ కాయ కాయడానికి నాకు 8.5 సంవత్సరాలు పట్టింది. దాన్ని బట్టి మీరు ఆలోచించవచ్చు ఎంత పేషెన్స్ తోటి ఉన్నాను అన్న విషయం.
ఓకే.
ఈ మూడు ఉన్నాయి నాకు.
పైన టెర్రస్ పైన అంటే మీకు ఎటువంటి వర్క్ ఉంటుంది డైలీ?
టెర్రస్కి ఏంటంటే మనం ఈ మామూలుగా కూరలు పెంచాలంటే మనం పెద్దగా అంత పెద్ద కష్టపడక్కర్లేదు. ఎందుకంటే మామూలుగా కవర్లు వేసుకుని సాయిల్ మిక్స్ కలుపుకుని అందులో వేసేసి మనం పెంచేయచ్చు. ఎలా కావాలంటే అలా పెట్టుకుని పెంచేసుకోవచ్చు. కాస్తే కాయలు కూరలు ఆకు కూరలకి ఏం తెలుసు మనం యాంబియన్స్ మెయింటైన్ చేయాలి, ఎంత ఉండాలి, అవి ఉండాలి, ఇవి ఉండాలి, వాటికి ఏం అవసరం లేదు పాపం, అవి కాసేస్తాయి. మనకేంటంటే మనం చేసుకునేది టెర్రస్ గార్డెన్, మనకి మనసుగా మనకి బాగా తృప్తి ఉండాలి, మనకి ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలి. మనకు చూడగానే ఒక లుక్ రావాలి. మనకు సంతృప్తి పడితే మనం ఇతరులు కూడా ఏంటంటే మనం ఎవరన్నా మెచ్చుకుంటారని కాదు, ఇతరులు కూడా చూస్తే మనం కూడా ఆదర్శంగా తీసుకుని ఇలా చేసుకుంటారు. అంటే కొంచెం ఎడిషనల్ శ్రమ ఉంటుంది, బట్ చేస్తే దీనికి 20 గంటలు చేసిన టైము తక్కువే, ఎంత చేసినా ఉంటాయి. బట్ అందంగా పెట్టుకోవాలంటే మాత్రం కొంచెం శ్రమించాలి. ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి కానీ బట్ ఎంత అంబియన్స్ కోసం ట్రై చేయక్కర్లేకుండా ఆరోగ్యంగా పెంచుకోవాలంటే మాత్రం నార్మల్గా పెద్ద శ్రమ లేకుండా పెంచుకోవచ్చు. కొంచెం పద్ధతి ప్రకారం పెంచుకుంటే మనకి అంత శ్రమ ఉండదు.
ఓకే సార్, ఇప్పటి వరకు అంటే మీ ఇంటి పైన ఉన్న టెర్రస్లో ఉన్న మొక్కల్ని అంటే వాటిని ఏ విధంగా పెంచుతున్నారనే విషయాలు తెలుసుకున్నాం. మనం నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ టాపిక్ వేరే టాపిక్ గురించి తెలియచేద్దాం. Thank you.
అలాగే, తప్పకుండా.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.